AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
ఒంటరిగా ఉండటం కూడా ఒక అదృష్టమే. బ్రతుకుపై ఆశ ఉండదు, ఎవరి మీద నమ్మకం ఉండదు, చావంటే భయం ఉండదు. ప్రేమని వ్యక్తం చేయలేక ఆగిపోయిన ప్రేమ కథలు ఎన్నో ఈ లోకంలో. అందులో కొన్ని మాత్రమే కనిపిస్తాయి, ఇంకొన్ని మనల్ని బ్రతికిస్తాయి. నిజమా ఫ్రెండ్స్? ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? నచ్చితే మీకు ఏమనిపించిందో కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ వస్తాయి.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.